పాక్షిక suryagrahanam సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో హైందవ ఆలయాలు మూసివేస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయాన్ని గ్రహణం కారణంగా శాస్త్రోక్తంగా మూసివేశారు. సుమారుగా పన్నెండు గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లుగా TTD ఈవో ఏవి ధర్మారెడ్డి ప్రకటించారు. తిరిగి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి ఆలయాన్ని తెరిచి ఆలత శుద్ధి చేపడతామన్నారు. ఇక అనంతరం పుణ్యహవచనం, రాత్రి కైంకర్యాలు, సుప్రభాతం, తోమాల సేవ, కొలువు, బంగారు వాకిలి వద్ద పంచాంగ శ్రవణం నిర్వహిస్తామని అన్నారు. అటు పిమ్మట సర్వదర్శనం భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తామని చెప్పారు. ఇక suryagrahanam కారణంగా శ్రీవారి ఆలయంలో అక్టోబర్ ఇరవై ఐదు విఐపి బ్రేక్ దర్శనాలు, శ్రీవాణి బ్రేక్ దర్శనాలు, ప్రత్యేక ప్రవేశ దర్శనాలు, ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీప అలంకరణ సేవలు రద్దు చేస్తున్నట్లుగా తెలిపారు.
పదకొండు నిమిషాలకు మూసివేసి మరలా సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆలయాన్ని తెర తెర తెరవడం జరుగుతుంది. ఈ గ్రహణాల కారణంగా కొన్ని నియమ నిబంధనలు శాస్త్రంలో, ధర్మశాస్త్రంలో పొందుపరచడం జరిగింది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఉన్నప్పుడు ఆహార నియమాలు, బయట తిరగటము, జపాదులు ఇవన్నీ కూడా నియమాలు ఉన్నాయి. ఈ ప్రపంచం జీవించాలంటే సూర్యుడు అవసరం, చంద్రుడు అవసరం. సూర్యకిరణాలు లేనిదే ఈ ప్రపంచం నడవదు. అందువల్ల సూర్యుడే లేనప్పుడు మనం ఈ బయట తిరిగితే కొన్ని దుష్ప్ర పరిణామాలు ఉంటాయి. ఆ దుష్పరిణామాలు ఉండకుండా అందరూ కూడా ఇళ్లలోనే ఉండి సాయంత్రం ఏడున్నర వరకు జపాదులు, ఆహార నియమాలు పాటిస్తూ ఉండాలి. అందుకోసమే ఆలయంలో కూడా మూసివేసి దైవ దర్శనాన్ని కూడా లేకుండా, ప్రసాదము, తర్వాత తీర్థాలు ఏవీ లేకుండా ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. ఈరోజు ఏడున్నరకు.